Welcome to T G twenty four T V. నేను సుమలత. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను పదవి నుంచి తొలగించి వెంటనే అరెస్టు చేయాలంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఎల్కతుర్తి స్థానిక పోలీస్ స్టేషన్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ పై కించపరిచేలా ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను హోంశాఖ పదవి నుండి తొలగించి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో కూడా అమిత్ షా గారు అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచుడు కాకుండా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ కాదు, ఒక దళిత బీద ప్రజలు మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ మీద అవమానపరిచినట్టే, ఒక అంబేద్కర్ అవమానపరిచినట్టు కాదు. బీజేపీ గవర్నమెంట్ వచ్చింది అంబేద్కర్ను ఏ విధంగా అవమానపరచాలి, రాజ్యాంగాన్ని మార్చాలి అనే ఒక కుట్రపూరితంగా మోసాలు చేస్తున్నారు. వీళ్ళకు బీసీల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద కానీ, అంబేద్కర్ చేసిన రాజ్యాంగం అమలు మీద కానీ వాళ్ళకు లేదు, వాళ్ళ సొంత రాజ్యాంగం తయారు చేసుకోవాలనే ఒక కపట ప్రేమ చేస్తున్నారు. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అంబేద్కర్ సంఘం వాళ్ళు అందరం కలిసి ఇవ్వడం జరిగింది, పిటిషన్ ఇవ్వడం జరిగింది. అంబే అమిత్ షా గారి మీద కేసు పుటప్ చేయాలని మేము పోలీస్ శాఖను కోరడం జరిగింది. అతన్ని ఇమీడియట్లీ అతని మీద కేసు పెట్టాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
నేటి అమిత్ షా హోంశాఖ మినిస్టర్ అయ్యుండి కూడా తను చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి దాన్ని చూ చూసినట్లయితే ప్రధానంగా రాజ్యాధికారాన్ని మార్చాలనే కుట్రలో భాగంగా మోదీ కేం మన భారతదేశ ప్రధాని మోడీ అమిత్ షా కలిసి వాళ్ళ కుట్రలు భగ్నమైనాయని చెప్పి జీర్ణించుకోలేని కుట్రలో భాగంగానే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన దాన్ని బేషరతుగా భారత ప్రభుత్వాన్ని డిఫాల్ట్ చేసి రాష్ట్ర ప్ర రాష్ట్రపతి పాలన విధించి తక్షణమే ఎన్నికలకు భారత రాజ్యాంగం కల్పించిన ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి తీవ్రంగా ఈ చర్యలను ఖండిస్తున్నాం. ఈరోజు చేసేటువంటి కార్యక్రమం హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మన మంత్రి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఎల్కల ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మిత్రులు అంబేద్కర్ సంఘం నాయకులు, అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రే మేధావులు, విద్యార్థులు ప్రతి వాళ్ళు కూడా ఈ నిరసనలో భాగం కావాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.